అందరికీ నమస్తే, welcome to Narada Telugu. నేను మీ వెంకటేష్ తెనాలి. ఆయన చనిపోయి దాదాపు 15-16 సంవత్సరాలు అవుతుంది. 2009లో చనిపోయాడు. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన పేరు నిన్న KCR గారి సభలో చెప్పగానే దద్దరిల్లిపోయిందనమాట. అసలు KCR గారు ఆయన పేరు ఎందుకు స్మరించడం జరిగింది? ఆయన కాంగ్రెస్ పార్టీ కదా, ఆయన పొగిడితే మరి కాంగ్రెస్ పార్టీని పొగిడినట్టే కదా. ఇక్కడ KCR గారు ఆయన మానవత్వం, నెక్స్ట్ ఆయన యొక్క ఇది చాటుకున్నారనమాట. ఎవరైనా సరే ఏదైనా ఒక మంచి పని చేస్తే ఆ మంచి పని గురించి అట్లాగే చెప్పాల్సి ఉంటుంది. అది చెప్తేనే నువ్వు ఒక నిజమైన మనిషివి, నువ్వు ఒక నిజమైన మానవత్వం కలిగిన వాడివి, వీడి మంచి పని చేశాడు రా శబాష్ అని చెప్పేసి అనగలిగే గుణం మనలో ఉండగలగాలి. వాడిని దాన్ని యాక్సెప్ట్ చేయగలగాలి. అంతేగాని వాడు మంచి పని చేశాడు, వాడికి పేరు వస్తుందని చెప్పేసి మనం అనుకుంటే మాత్రం అది ఇది అవుతుంది. అసలు ఫస్ట్ KCR గారు రాజశేఖర రెడ్డి గారి గురించి ఏం మాట్లాడారు, అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆరోగ్యశ్రీని మన దేశం, మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు? నిన్న ఢిల్లీలో ఆరోగ్యశ్రీ గురించి 10 లక్షలకి సీనియర్ 10 లక్షలకి పెంచామని చెప్పేసి వాళ్ళు నేషనల్ మీడియాలో హైలైట్ చేసుకుంటున్నారు. 10 లక్షలకి పెంచామని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో 25 లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీ పెంచారు. దేశంలో ఎవరికైనా సరే 5 లక్షలు ఉన్నదాన్ని 25 లక్షలకు పెంచారు. 25 లక్షలకు పెంచారు. ఓకేనా? 25 లక్షలు పెంచినా కూడా వాళ్ళు హైలైట్ చేసుకోలేదు. అది ఏంటి అన్నది మనం మాట్లాడదాం. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నాడు అన్నది కూడా మనం మాట్లాడుకుందాం. ఒకసారి KCR గారు ఏం మాట్లాడారో చూడండి.
ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్ళకు గాంభీర్యం ఉండాలి, ధైర్యం ఉండాలి. రాజశేఖర్ రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే, నేను చెప్తా ఉన్నా మీ ముందు ఇయ్యాల. ఆయన ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చిండు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగిన, హెల్త్ డిపార్ట్మెంట్ని పిలిచి అడిగిన, ఇది ఏం పథకమా బాగుందా అంటే, సార్ మంచిగుంది, ప్రజలకు లాభం అవుతుందని చెప్పింది. నేను చెప్పిన ఆ పథకాన్ని అట్లే పెట్టండి, ఆ పథకం అట్లే ఉండాలని చెప్పిన. అక్కడ చెప్పడం కాదు, నేను అసెంబ్లీలో చెప్పిన, ఇది మా స్కీమ్ కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించింది, దాని పేరు కూడా మేము మారుస్తలేం, కానీ కొనసాగించాలని చెప్పినాం, కొనసాగించినాం.
చూశారు కదా, విన్నారు కదా, అర్థమైంది కదా.
అది మీ అందరికీ తెలుసు.
రాజశేఖర్ రెడ్డి గారి కంటే ముందు 2 టైమ్స్ రెండు సార్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అయినా కానీ ఆయన ఆరోగ్యశ్రీ తీసుకురాలేదు, ప్రజల ఆరోగ్యం గురించి ఆయన ఆలోచించలేదు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 1996 నుంచి 2004 వరకు ఏ విధంగా పరిపాలించారు, రైతుల మీద ఏ విధంగా బుల్లెట్ వర్షం కురిపించారు, వ్యవసాయం గురించి ఎలా మాట్లాడారు అన్నది మనం అందరం కూడా చూసాం. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టే చెప్తాం, మాకేం రాగద్వేషాలు ఏం లేవు. ఎవరైనా అలా బిహేవ్ చేస్తే, రైతుల మీద దాడి చేస్తే, అటాక్ చేయించుంటే వాళ్ళ గురించి అలాగే మాట్లాడతాం. ఎవరైనా సరే, అది వాళ్ళు ఎవరైనా కానివ్వండి. ఆయన 2004లో వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ, దాంతోపాటు main scheme fee reimbursement, Jalayagnam irrigation projects, ఇలా చాలా రైతులకు ఉచిత విద్యుత్ ఇలాంటి ఎన్నో తీసుకొచ్చి ఎంతోమంది, కొన్ని లక్షల మంది బాగుపడ్డారు ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద. ఎంత మంచి స్కీమ్ అది 108లో. అంతకుముందు మరి 2004లో థర్డ్ టర్మ్ కూడా చంద్రబాబు నాయుడు వచ్చి ఉంటే ఏం జరిగేది? ఆరోగ్యశ్రీ వచ్చేదా? అంటే 9 సంవత్సరాలు రాంది 10వ సంవత్సరం తీసుకొస్తారా?
తీసుకురాగలరా? 1999లో కోటి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పారు, నమ్మి ఓట్లు వేశారు. తర్వాత 2004లో అదే చెప్పి 50 లక్షలు తగ్గించారు దాన్ని. తర్వాత 2014లో ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఇప్పుడు 20 లక్షలకు వచ్చింది. సరే, ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడదాం. ఆరోగ్యశ్రీని చంద్రబాబు నాయుడు గారు తీసేసి ప్రైవేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్కి ప్రీమియం కడతారంట. 2500 మీ ఫ్యామిలీ తరపు నుంచి ప్రీమియం కడతారు. ఆ ప్రీమియం వాళ్ళు ఎవరైతే మీకు హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయో దాని తరపు నుంచి మీకు 2.5 లక్షల వరకు కూడా, మీ 2.5 లక్షలు మాత్రమే, 2.5 లక్షల వరకు కూడా మీకు హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది. ఈ మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అది 25 లక్షలు అవుతుందా, 15 లక్షలు అవుతుందా, 20 లక్షలు అవుతుందా అన్నది ఇంకా గైడ్ లైన్స్ రావాల్సి ఉంది. ఆ అమౌంట్ అంతా కూడా మీకు ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి వస్తుంది. అంటే అది కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచే ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి వస్తుందన్నమాట. ఈ 2.5 వేలు దాదాపు 1,60,00,000 మందో ఏమో మనకి వైట్ రేషన్ కార్డ్స్ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా కలిపి లెక్కేసుకుంటే ఇది మొత్తం కూడా 4,000 కోట్ల వరకు కూడా అవుతుంది. 1,60,00,000 ఇంటూ 2,500 ఇంటూ ప్రీమియంకి. మనం ఆ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఆరోగ్యశ్రీకి ఖర్చు పెట్టింది ఎంత అని చెప్పేసి లెక్కదీస్తే 16,000 కోట్లు ఆయన ఖర్చు పెట్టారు 5 ఏళ్లలో, ఇంక్లూడింగ్ కరోనా ఉన్నా కానివ్వండి. చంద్రబాబు నాయుడు గారు పెండింగ్ పెట్టిన ఒక 1,600 కోట్ల దాకా ఉంటాయి. నెక్స్ట్ ఈయన అధికారంలో నుంచి దిగిపోయేసరికి కూడా ఒక 1,500 కోట్లు, 1,600 కోట్లు ఈయన పెండింగ్ పెట్టారు. మొత్తం కలిపినా కానీ సరే ఒక 20,000 కోట్లు వేసుకోండి, 5 సంవత్సరాల్లో 20,000 కోట్లు ఆయన పెండింగ్ పెట్టడం జరిగింది. 20,000 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక 1,600 కోట్లు, 1,500 కోట్లు పెండింగ్ పెట్టి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మీరు ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చే ప్రీమియము ఏదైతే డబ్బులు ఇస్తున్నారో అదేదో మనమే చెల్లించుకుంటే సరిపోతుంది కదా. సంవత్సరానికి 400 కోట్లు, సంవత్సరానికి 4,000 కోట్లు, 5,000 కోట్లు మహా అయితే. మీరు ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే అది క్యాష్ పెడతారా, క్యాష్లెస్ పెడతారా, ఏంటి దాని పరిస్థితి ఏంటి అన్నది మనకు అర్థం కావాలి కదా. క్యాష్ పెట్టారనుకోండి, చచ్చినట్టు క్యాష్ కట్టాలి. అప్పుడు నాకు తలకాయ పగిలిపోయి నేను హాస్పిటల్కి వెళ్తే అక్కడ క్యాష్ కట్టి నేను ట్రీట్మెంట్ చేయించుకోవాలి, తర్వాత అది రియంబర్స్ అవుతుంది, అదే క్యాష్లెస్ ఉంటే అప్పటికప్పుడు అయిపోతే it's okay, problem లేదు. కానీ ఆరోగ్యశ్రీ అంత గొప్ప స్కీమ్ని మీరు ఇలా తీసేసి ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి ఆ ప్రైవేట్ వ్యక్తులు ఎన్ని చుట్టూ తిరగాలో, ఆ ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇన్సూరెన్స్ తీసుకోవడానికి అర్థమవుతుంది క్లియర్గా. వాళ్ళు ఏం చెప్తారంటే ఈ డిసీజ్ మా దగ్గర లేదు, దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ మా దగ్గర లేదు, ఈ హాస్పిటల్స్లో అవైలబుల్ లేవు, వాళ్ళకి ఫోన్లు చేసి వాళ్ళు అవైలబుల్ నుండి మాకు ఇన్సూరెన్స్ రీఎంబర్స్ అవడానికి ఎంత తిప్పలు పడతారో అందరం కూడా చూసాం, చూస్తూనే ఉన్నాం రెగ్యులర్గా. అదే గవర్నమెంటే హాస్పిటల్కి పే చేస్తుంది అనుకోండి, ఎంత బాగుంటుంది.
ఎంత బాగుంటుంది. ఎందుకు అంటే పేరు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థ కనపడకూడదు, వాలంటీర్లు కనపడకూడదు, ఆరోగ్యశ్రీకి 25 లక్షలు పెంచింది కనపడకూడదు, ఆరోగ్య బీమా అని చెప్పేసి ఇప్పుడు మీరు మార్చుకుంటున్నారు. ఆరోగ్య బీమా అంటే మీరే కానీ చంద్రబాబు నాయుడు ఇట్లా ఇది చేశాడని చెప్పేసి మీరే కనపడాలి. KCR గారు చేసినంత కూడా మీరు చేయలేకపోతున్నారు. KCR గారు ఎలాగైతే కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చినా కానీ ఆయన ఏం పర్లేదు ఉంచండి, పేదవాళ్ళకి న్యాయం జరగాలి ఈ స్కీమ్ గురించి, ఈ స్కీమ్ వల్ల అందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పేసి ఆయన అనుకున్నాడు. ఆయన ఇది కూడా చేయలేదు. బహుశా ఆయన చెప్పే మాట నిజమేనేమో, చంద్రబాబు నాయుడు అంత డర్టీయెస్ట్ పాలిటీషియన్ ఇంకొకరు లేరు అన్నారు. అంటే మీరు ఆరోగ్యశ్రీ నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అయిపోతుంటే వచ్చిన తర్వాత ఫస్ట్ సైన్కి సంవత్సరం తర్వాత మీరు సైన్ పెట్టడం జరిగింది, అదే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది డిఎస్సికి సంబంధించి. మరి ఇవన్నీ చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఒకసారి ఏమో మోదీ అంటారు, తెలంగాణలో ఏమో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని పోటీ చేస్తారు, అందరికీ ఇది చేస్తారు. పొత్తు లేకుండా గెలిచిన చరిత్ర లేదు. ఏమనుకోవాలి దీన్ని చెప్పండి? చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు వాళ్ళ అవసరాల కోసం మిమ్మల్ని పోగొడతారు, ఎత్తేస్తారు. ఉన్న జనాలేమో ఆలోచించారు కనీసం. ఇవన్నీ కూడా ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఫ్రీ, ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఆరోగ్య బీమా గురించి కూడా మా యువత ఆలోచిస్తారు, ట్రస్ట్ చేస్తారని చెప్పేసి నేను అనుకోవట్లేదు. ఇది బాబు గారి మానియా విజనరీ అంటే నేను ఏదేదో ఊహించుకున్నా, ఇలా ఉంటుంది అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. ఆరోగ్య బీమా, ఆరోగ్యశ్రీ తీసేస్తారు, వాలంటీర్లు తీసేస్తారు, అందరినీ తీసేస్తారు. సూపర్ 6కి ఇవ్వలేదు, 1,50,000 కోట్లు అప్పు చేశారు. మళ్ళీ రేపు అమరావతికి శంకుస్థాపన అంటున్నారు. ఫస్ట్ మీరు అమరావతికి ఎవరినైతే పిలుచుకొచ్చారో వాడు జైల్లో ఉంటాడు, వాళ్ళ సింగపూర్ వాళ్ళే వాళ్ళని జైల్లో వేస్తారు, ఇలాంటి వాళ్ళకి కాంట్రాక్టర్లు ఇస్తారు. ఏమో మీరేమనుకుంటున్నారో ఈ వీడియో గురించి నాకైతే కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.